Dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో ఎందుకు కడాయి చూపిస్తున్నానంటే పాలకూర పన్నీర్, పాలక పన్నీర్ చేసి చూపిద్దామని. మరి అది ఎలా చేయాలో ఏం ప్రాసెస్లోకి వెళ్దాం. కడాయి అయితే పెట్టేశాను. కడాయి కూడా బాగా కాలింది. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే కొద్దిగానే వేసాను, ఎక్కువ ఏం కాదు. ఇప్పుడు మరి పాలకూర కడిగేసి నేను కట్ చేసి నీట్గా పెట్టుకొని ఉన్నా దాన్ని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. పాలకూర మొత్తాన్ని యాడ్ చేసేస్తున్నా నేను ఇందులోకి. బాగా ఇట్లాగా వాటర్ వేయకుండా కుక్ చేసుకునేద్దాం. వేసేసి బాగా కలిపేసుకుంటాం. చాలా బాగుంటుంది రుచి. నాకైతే చాలా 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 ఇష్టం పాలక్ పన్నీర్ అంటే. చాలా సూపర్ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ఇంకా అసలు చెప్పడానికి ఏం లేదు పాలక్ పన్నీర్ అంటే. బాగా ఇట్లా ఒక 2 సార్లు కలిపేసి దీనిపైకి మూత పెట్టేసుకున్నాం. మూత పెట్టేసుకుంటే అలాగే కుక్ అయిపోతుంది. కుక్ అవుతుంది. దీనిపైకి మూత పెట్టేసామంటే ఇంకా మంచిగా కుక్ అయిపోతుంది. కుక్ అవనిద్దాం. ఇప్పుడు మనం పాలకూర అయితే చూద్దాం, కుక్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను నేను. ఆపేసి బాగా చల్లారబెట్టి మిక్సీ పట్టుకుందాం దీన్ని. ఇప్పుడు బాగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొని మనం యాడ్ చేసుకుందాం. అందులోకి ఫ్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోకి మనం ఏం చేద్దామంటే టమోటాస్, ఆనియన్స్ వేసుకుందాం. పచ్చి వేస్తే, పచ్చి మిక్సీ పట్టేస్తే బాగోదు, పచ్చి వాసన ఉంటుంది. అందుకని నేను ఆయిల్లో వేపేసి అప్పుడు మిక్సీ చేస్తాను, బాగుంటుంది టేస్ట్. నేనేం చేస్తున్నానంటే క్వాంటిటీ మీ చాయిస్ అండి. క్వాంటిటీ అయితే నాకు క్వాంటిటీ కొంచెం ఎక్కువ కావాలో నేను ఎక్కువ వేసుకుంటున్నాను. నేను దీంట్ని ఒక 5 పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి 5 వేసాను. టమోటాలు అయితే ఒక 7-8 టమోటాలు కట్ చేశాను. అవన్నీ ఇందులో యాడ్ చేసేస్తాను. నెక్స్ట్ ఒక 2 ఆనియన్స్ అయితే వేస్తున్నాను. కొంచెం బాగా వేపేసుకున్నాం వీటిని.
ఇట్లా ఎప్పుడైతే మనం కొంచెం ఇట్లా వేపుకొని మిక్సీ పడితే ఇందులో ఉంటుంది కదా స్మెల్, పచ్చి వాసన, అదంతా పోతే అప్పుడు రుచి బాగుంటుంది. అట్లాగే పట్టేసామనుకోండి, మనం ఎంత వేపినా ఆ పచ్చి వాసనే పోదనమాట. అందుకని నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాం. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. నేను 2 ఆనియన్స్ తీసుకున్నా దీనిలోకి, సన్నగా కట్ చేసుకున్నవి. చాలా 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 సూపర్ టేస్టీ ఉంటుంది ఇలా చేసుకుంటే. ఒక్క చిటికంటే చిటికి పసుపు కూడా వేస్తాను ఇందులోకి, బాగుంటుంది, మంచి కలర్ వస్తుంది. మంచిగా కలుపుతూ వేపుకుంటే తొందరగా వేగిపోతాయి కదా. అట్లాగా పెట్టేసామనుకో ఒక్కొక్కసారి కింద అడుగు పట్టేస్తుంటుంది. ఇంకా ఈ మాత్రం అయితే సరిపోతుంది. నేను ఏం వేసాను ఇందులోకి, ఆనియన్స్ వేసాను, టమోటా, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసాను అంతే. ఇప్పుడు చల్లారనిచ్చి దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం, సరిపోతుంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే పాలకూర మిక్సీ పట్టేసుకుందాం. చాలా మంచిగా ఉంటుంది, ఎంత ఇష్టమో నాకైతే అసలు పాలకూర అంటే అబ్బా బాబా. ఇంకా పాలకూర పాలక్ పన్నీరు, పాలకూర పాలక్ పన్నీరు సూపర్ సూపర్ టేస్ట్. చెప్తుంటేనే చేస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటాయి, అంత బాగుంటుంది, నాకు ఇష్టం కూడా. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని చల్లారబెట్టి మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం నెయ్యి వేసాను. ఈ నేతిలో ఇప్పుడు లైట్గా వేపుకుందాం మనం పన్నీరు. వేపి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుందాం.
నేను కొద్దిగా వేపేసుకొని పక్కకు తీసేసుకుంటా నేను వీటిని. ఇట్లా వేపుకొని ఆయిల్లో కొంచెం, సరే ఆయిల్ అంటున్నా, నేతిలో పక్కకు తీసేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కలిసేలాగా కొంచెం వేగితే చాలు. ఇప్పుడు దీన్ని సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకుంటా. ఇందులోకి ఒక 5 అయితే నేను కాజు వేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్టు. కాజుతో పాటు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందాక మనం నెయ్యి వేసాం కదా, దాంట్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఒక స్పూను, 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసి కొద్దిగా జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు జీలకర్ర కొంచెం వేగుతుంది కదా, చిటపట అంటుంది. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకున్నాం. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసాం. ఇప్పుడు మనం పాలకూర పేస్ట్ ఉంది కదా, ఈ పాలకూర పేస్ట్ ఇందులోకి యాడ్ చేసేస్తున్నా. చాలా బాగుంది చూడండి, కలరు ఎంత గ్రీన్గా ఉంది కదా, ప్రకృతి ఇక్కడే ఉన్నట్టుంది. న్యాచురల్గా ఫుడ్ చూడండి, ఫుడ్ కలర్స్ అన్నీ యూస్ చేస్తుంటారు కదా, ఎంత బాగా ప్రకృతి నుంచి దొరికేవి. మన ప్రకృతి ఎంత, మనం ఎన్ని ఫుడ్ కలర్స్ యాడ్ చేస్తే వస్తుంది చెప్పండి, ఎంత మంచిగా, ఎంత అద్భుతంగా, బ్యూటిఫుల్గా, ఎంత బాగుంది కదా. ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తాను నేను ఇందులోకి. ఇప్పుడు మనం ఇందులోకి టమోటాసు, ఆనియన్స్ మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక, ఆ ప్యూరీని కూడా ఇందులోకి యాడ్ చేసేస్తాను నేను. బాగా యాడ్ చేసి మిక్స్ చేసేసుకుందాం. కొంచెము దీన్ని. Dear friends, welcome back to our channel. చూడండి, ఇప్పుడు మనం చేసాం కదా పాలక్ పన్నీర్ కర్రీ, ఎంత సూపర్గా ఉందో, ఎంత సూపర్గా ఉంది గ్రేవీ, పాలక్ పన్నీర్ గ్రేవీ సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుందండి టేస్ట్. టేస్ట్ వేస్తే అసలు అద్దరిపోతుంది. అదే హోటల్ అనుకోండి, ఏ 500 వేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు బిల్లు, అంత అద్భుతంగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది రుచి కూడా. మాట చెప్పడము చాలా చిన్నది అవుతుందండి. మనము అది చేసి తిని చూస్తే ఆ టేస్టే వేరే ఉంటుంది. నాకైతే చాలా అద్భుతంగా ఉంది, నాకు నచ్చుతుంది కూడా ఎప్పుడు. ఇది ఏంటనుకుంటున్నారా? ఇది టమోటా కారం అండి. టమోటా కారము ఎందుకు చేశానంటే, ఈరోజు మార్నింగ్ పొద్దు పొద్దున టిఫిన్ దోశ వేశాను, దాంట్లోకని చేశాను. ఇది కూడా నేను ఒక్కసారి టమోటా కారం కూడా చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అన్నిట్లోకి. దాంతోపాటు ఇది కూడా పెట్టాను. ఇది ఎందుకంటే ఈరోజు టిఫిన్లోకి యూస్ చేశాను నేను, దాంతోపాటు ఇది కూడా చేశాను అందుకోసమని. ఇది అండి ఇవాళకైతే మన వంట ఇది.
మన రుచికరమైన మన పాలక్ పనీర్ గ్రేవీ ఇది. మరొక వీడియోలో మరి ఇంకొక అద్భుతమైన టేస్ట్ తోటి, ఇంకొక అద్భుతమైన వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. First time కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటిదాకా చూసి ఆదరిస్తున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you so much అండి.